శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. உந்து மதகளித்தனோடாத தோள்வளியன் నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் கேளி கடை திறவாய் வந்து எங்கும் கோழி இழைத்தனகாண் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகாண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா செந்தாமரைக் கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோரெంబావాయ్. ప్రతిపదార్థము: మదం మదజలము, ఉందు స్రవించుచున్న, కళిత్తన్ ఏనుగు వంటి బలము కలిగిన వాడును, ఓడాద వెనుదీయని తోళ్వరియన్ భుజబలము కలవాడును అయిన నందగోపాలన్ నందగోవుని యొక్క మరుమగళే కోడలా, కందం పరిమళము, కమళుం అంతటా వ్యాపించుచున్న, కుళలి కేశపాశములు గలదానా, నప్పిన్నాయ్ ఓ నీలాదేవి, కడై తిరువాయ్ గడియ తీయుము, ఎంగుం అంతటను కోళి కోళ్ళు వందు వచ్చి అళయత్తన్గాణ్ కూయుచున్నవి గదా. మాధవి పందల్ మేల్ మాధవి పందరి మీద కుయిల్గళ్ ఇనం కోకిలల గుంపు పల్గాల్ పలుసార్లు కూవినగాణ్ కూయుచున్నవి. పందు ఆర్ విరలి బంతిని పట్టుకొని వ్రేళ్ళు కలదానా, ఉన్ మైత్తనన్ నీ మేనబావను పేర్పాడ కీర్తించుటకు సీర్ ఆర్ అధికముగా ప్రకాశించుచున్న వళై గాజులు ఒలిప్ప శబ్దించునట్లు వందు నడిచివచ్చి సెందామరైక్కయ్యాల్ ఎర్ర తామరలను పోలిన నీ చేతితో ముగిలిందు సంతుష్ట చిత్తివై తిరవాయ్ తెరువుము. తాత్పర్యము: ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, మదము స్రవించుచున్న ఏనుగులు కలవాడును, యుద్ధంలో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజములు గలవాడును అయిన నందగోపుని కోడల, సుగంధములు వెదజల్లుచున్న కేశపాశములు గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము.
కోళ్ళు అంతటా చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోయిలలు కూయుచున్నవి. కావున తెల్లవారినది చూడుము. బంతి చేతితో పట్టుకొనిన దానా, నీ భావగుణములను కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషముతో లేచి నడచి వచ్చి ఎర్ర తామర పువ్వును బోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు ఘల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము. ఆండాళ్ తిరువడిగళే శరణం.